హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే పేరెంట్స్ మీటింగ్ జరిగిందనమాట. అంటే మొన్న జరిగిన ఎగ్జామ్స్కి, డిసెంబర్లో జరిగిన ఎగ్జామ్స్కి పేరెంట్స్ మీటింగ్ జరిగింది. ఆ పేరెంట్స్ మీటింగ్కి నేను ఒక్కనే వెళ్ళాను. యాక్చువల్గా ఎప్పుడు లక్ష్మి నేను వెళ్తాం అనమాట. ఈసారి ఏమైందంటే కొంచెం పని ఉంది అని చెప్పేసి లక్ష్మి రాలేదు, నేను ఒక్కనే వచ్చాను అనమాట పేరెంట్స్ మీటింగ్కి. సో వెళ్ళేసి వచ్చాము. సర్ప్రైజింగ్ ఏంటి అంటే మా పాప క్లాస్ ఫస్ట్ వచ్చిందనమాట. సో ఆ విషయంలో కొంచెం హ్యాపీ అనమాట. బట్ స్టిల్ చిన్న సర్ప్రైజింగ్ ఉండాలని చెప్పేసి ఒక ప్రాంక్ ప్లాన్ చేశాను. అదేంటి అంటే మార్కులు తక్కువ వచ్చాయని చెప్పేసి. సో నేను ఇప్పుడు లక్ష్మిని కొంచెం తిడతాను అనమాట, ఏం చదివిచ్చావు, అసలు రోజు ట్యూషన్ పంపిస్తున్నావు, చదివిస్తున్నావు, ఏంటి లాభం అన్నట్టు నేను కొంచెం బాగా గొడవ వేసుకుంటా. ఒకసారి చూడండి తన రియాక్షన్ కూడా ఎలా ఉంటుందో. సో ఈ ప్రాంక్ ఎలా వర్క్ అవుతుందో నాకైతే తెలియదు. సో let's see అనమాట.
కాదు, ఏం అడగవా ఎన్ని వచ్చినాయి ఏంటి?
అదే అడుగుతుంటే ఆ పిల్ల తక్కువ వచ్చినాయని నిన్ను అడిగితే నువ్వేం పట్టించుకోకుండా ఉంటుంది. సరే పూజ అయిపోయినా కూర్చొని ఏమి చూద్దాం ఫోటో అని.
కరా
తక్కువ వచ్చినాయంటే ఎందుకు తక్కువ వస్తుంది? నేను నా ఊపిరి పడ్డట్టు చదివిస్తుంటే డాడీ కాడ తిట్టించుకోమన్నా చదివిస్తుంటే ఎందుకు వస్తున్నాయి తక్కువ?
నువ్వు ఇక్కడ వచ్చి మాట్లాడిపో. కాదు, నువ్వు నమ్ముతావు అసలుకి అంత తక్కువ వస్తాయంటే?
ఆ పిల్ల మార్కులు చెప్పలే, కొన్ని తక్కువ వచ్చినాయి అనింది.
కొన్ని కాదు, ఇంగ్లీష్ అయితే 15 ఏమో వచ్చినాయి. చాలా బాగా మేడం ఏమంటారు కొంచెం సరే ఏమన్నా హెల్త్ ఇష్యూ వచ్చిందా అది ఇది అని చెప్పి అడిగింది.
అంటే హెల్త్ ఇష్యూ అంటే
పాప ఎందుకు ఎగ్జామ్ సరిగా రాయలేదు, ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా అని అడుగుతుంది.
ప్రోగ్రెస్ కార్డు చూపి ఏమేమి ఎగ్జామ్ సరిగ్గా రాయలేదో నేను చెప్తా. ఆ పిల్లకి మార్కులు
తీసుకోలే ఫోటో, నాకు అసలు తీసుకోబుద్ధి కూడా కాల. మార్కులు చూసి కోపం వచ్చింది అట్టనే.
అంత తక్కువ పెట్టొచ్చింది అబ్బా. ఆ పిల్ల మార్కులు ఇచ్చినప్పుడు అట్లా 24, 23 అట్లా చెప్పింది.
ఫస్ట్ రియాన్ గార్డ్ వచ్చినాడు, తర్వాత అసలు నాకు ఒకటి అర్థం కాదు, సారీ నాకు గొంతు అట్ట బాగాలేదు.
నాకు వచ్చిందని
అసలు నాకు అర్థం కాదబ్బా, నువ్వు ట్యూషన్ పంపిస్తున్నావు, ఇంట్లో కూర్చొని చదివిస్తున్నావు, నువ్వు మళ్ళా మళ్ళీ ట్యూషన్ అయిపోయినాక చదివిస్తున్నావు, ఏం చదివిస్తున్నావు అని నాకు అర్థం కాదు. నేనైతే నేను ఎట్లా పోయానంటే మాదిరిగా ఒక మాదిరిగా మాదిరిగా ఏ ఏ ప్లస్ ఏదో ఒకటి
సార్ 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 ఏంటి సార్ అది?
మీరు ఆపండి ఓవర్ యాక్షన్.
వస్తుందని.
నాకు అనుష ఫోన్ చేసింది, కంగ్రాచులేషన్స్ సువి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది అని. నాకు మెసేజ్ చేసింది అనుష, మీ డ్రామాలు ఆపండి ఆడగాలి.
లేదురా,
ఏదో తేడాగా ఉందేంటి?
Congratulations Suvi for first rank అని మెసేజ్ చేసింది నాకు. మీరిద్దరేం నాటకాలు వేస్తున్నారు?
ప్రోగ్రెస్ కార్డు పోదామా?
రా పోదాం. ప్రోగ్రెస్ కార్డ్ ఫోటో తెమ్మన్నా, ట్యూషన్ టీచర్కి పెట్టాలి.
ఆ వచ్చిన చెత్త మార్కులు చూసి నాకు అసలు తీసుకోబుద్దే కాలేదు.
ఆమె రెండు తన్నుదబ్బా, రెండు తన్నుతుంది, ఇంకా నచ్చుతుంది, అప్పుడు వస్తుంది చదువు.
ఇప్పుడు నువ్వు అమ్మవు, ఇంగ్లీష్లో 16 వచ్చినాయి.
ఇంగ్లీష్ 1 సరిగా రాలేదని చెప్పింది ఆ పిల్ల.
మళ్ళీ నువ్వేం చేస్తున్నావు? పెద్ద బిల్డప్ ఇస్తుంటావు, నేను చదివిస్తున్నా చదివిస్తున్నానని.
అన్నీ చదువుకునిందబ్బా, ఆడ పేపరు ఎట్టంటే అట్ట ఇచ్చినారంట. ఇంగ్లీష్ 1 ఒక్కటి తక్కువ వస్తుందమ్మా అని చెప్పింది నాకు.
ఆడ ఏమొచ్చింది తెలుసా? బి.
ప్రోగ్రెస్ కార్డ్ ఫోటో తీసుకోవాలా నువ్వు?
చెప్తలేనా? నేను పోయి నేనేమనుకు కాదు, నేనేమనుకున్నానంటే బాగా రాసింటది మేడం.
చూపియాలి కదా మధు, ఇంట్లో పేరెంట్ ఉంది కదా, చూడాలి కదా.
ఏమన్నదంటే, సార్ మర్చిపోయింది సార్, అన్నీ నేను దిద్దేటప్పుడు చూసినా, నేను అన్నీ ఆల్మోస్ట్ హాఫ్ హాఫ్ రాసి కొంచెం అక్కడక్కడ వదిలేసింది, కొంచెం తప్పు తప్పుగా రాసి పెట్టుంది, హెల్త్ ఏమైనా బాగాలేదా అని అడిగింది. ఎందుకు బాగాలేదు, బాగుంది మేడం, ఇప్పుడు ఎగ్జామ్స్ అయిపోయాక బాగాలేదు హెల్త్, అందుకే ఇప్పుడు 2 days స్కూల్కి రాలేదు అని చెప్పా.
మ్యాథ్లు ఎన్ని వచ్చినాయి?
అది చూడలే.
సబ్జెక్ట్ వారీగా చూడలే
25 మార్కులకు కదా, 19.
మ్యాథ్లో.
అన్నీ అవే 19లు 21లు, ఒక 1 అయితే 23 వచ్చింది, ఒకటి 23 వచ్చింది, ఇంకొకటి 19 వచ్చింది, ఇంకొకటి 20 వచ్చింది.
How many రా పేపర్లు ఇచ్చినారు. మ్యాథ్లో 24 25 25 వచ్చింది, ఇంగ్లీష్ 2లో 24 వచ్చింది, ఈవీఎస్లో 23 వచ్చిందని చెప్తే డాడీ ఏమి 19 18 అంటున్నాడు. ఎవరు నమ్మాలి మీ ఇద్దరిలో? నీ వల్ల నాకు డాడీ గొడవలు ఎన్నిసార్లు, నువ్వు ఆ పిల్లలు పట్టించుకున్నంత నన్ను పట్టించుకోవాలి, ఎన్నిసార్లు గొడవలు. బి గ్రేడ్ అది తెచ్చుకునేది. ఆ తొక్కలో 4 ఎగ్జామ్స్ ఎన్ని రోజులు పాప ట్యూషన్ అని చూస్తే ఎంత బాధపడుతుంది, ఎన్ని రోజుల నుంచి ప్రాక్టీస్ చేపిస్తుంది మేడం. సరే తక్కువ వస్తే వచ్చింది, నాకు వచ్చిన మార్కులు వచ్చినట్టు చెప్పొచ్చు కదా. 24 కష్టపడి ఎగ్జామ్స్ ఉన్నాయంటే అసలు ఎన్నిసార్లు చదివిస్తా, ఎన్నిసార్లు
ఏ మినీ కర్జున్ నీ వల్ల ఏడుస్తుంది. నువ్వు ఈ పిల్లని అనడం కాదు, నువ్వు నేర్పించేది చెప్పు ఫస్ట్. పిల్లలకి ఏం తెలుసు, నువ్వు నేర్పించేది ఉంటుంది పద్ధతి.
పొద్దుకు 10 సార్లు నేర్పించిన మధు, పొద్దుకు 10 సార్లు.
నువ్వు సరిగా నేర్పిస్తేనే కదా వచ్చేది మార్కులు.
వాళ్ళు ఇచ్చిన వర్క్ షీట్లు కూడా 2-3 సార్లు ప్రాక్టీస్ చేయించింది. ఇంకేమో పిల్లకి
నువ్వు సరిగా నేర్పిస్తే వస్తుంది. ఇట్లా కాదు, ఇప్పటి నుండి నేను తీసుకుంటాను చదివించడం.
సరిగా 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 అంటావు. అసలు ఏం సిలబస్ ఏం సబ్జెక్ట్ అన్నా తెలుసా నీకు?
అన్నీ తెలుసు నాకు.
తెలుసు, బాగా తెలుసు. అట్టుకుంది ఆడుకుంది, మళ్ళీ తగుదనమ్మా అని ఏడుస్తుంది. ఏడవకు తల్లి పండగ పూట ఇంట్లో. బి గ్రేడ్ ఏంది మరీ దారుణంగా. పోయినసారి అంతే దరిద్రమే, ఈసారి అంతే దరిద్రమే.
నేను అడిగేది అది కాదు లక్ష్మి, నువ్వు
ఎందుకు నన్ను ఎదురెదురు నువ్వు అంటున్నావు.
అదే అన్న, పొద్దున్న లేస్తావు, పెద్ద కలెక్టర్ ఉద్యోగంకి పాస్ అయినట్టు. నాకు ఇప్పుడు బాగా హ్యాపీగా ఉంది. ఎందుకు తెలుసా? నా కోసం అంటే తొందర లేయవు, నా కోసం అంటే ఏం చెయ్యవు, పాప కోసం అంటే
నీకోసం అంటే ఏం చేయనా?
టకీమని లేసి రకరకాల టిఫిన్లు చేసి పెట్టి పంపిస్తున్నావు.
సరేలే, నీకోసం మళ్ళీ వద్దా?
అసలు టిఫిన్ చేసి పెడితే సరిపోతుందా? మంచి చదివిపోద్దా? అసలు ఏం ఎగ్జామ్స్ ఏమున్నాయి?
మంచిగా కాదు, నేను పోయే ఊరికే నోరు మూసుకొని ఉండు. నేను చదివించినట్టు ఎవరు చదివిరు? ఫోన్ అందరూ వదిలేసి ఫోన్ మాకు ఏమో బి గ్రేడ్ 19, 16లో వచ్చినాయి అంటున్నాడు. ఇంకా చాలా ఆపవే.
అసలు రికార్డ్ సరిగా కావాలా? ఇప్పుడు తినిపించు మిని.
అదిగో చూడు
అమ్మ ఫస్ట్ పేజ్ వచ్చింది.
బంగారే బాగా తెచ్చుకున్నావు.
దానికోసం ఎన్నెన్ని మాటలు తిట్టావే నువ్వు.
నాకు ఫైనల్ ఎగ్జామ్ కూడా బాగా తెచ్చుకోవాలి, సరేనా?
చెప్పు లక్ష్మి, ఎన్నెన్ని మాటలు తిట్టావు ఆ పిల్లని? నువ్వు చదివించినైతే బాగా మంచి మార్కులు వచ్చినాయి, అదైతే నిజమేలా, ఒప్పుకుంటా ఆ విషయం. దానికి ఎక్కువ అని ఎలక ఏడ్చినట్టు ఏడుస్తా ఉన్నావు నిజంగా. అంటే సారీ, మేడము చెప్పింది కంగ్రాట్ చెప్పు వాళ్ళ మదర్కి, చాలా బాగా చదివించింది. అసలు హిందీలో ఒక్క కరెక్షన్ చేస్తారు కదా మామూలుగా, అప్పుడు ఒక్క చిన్న ఇట్లా అనడానికి కూడా వీలు లేనంత రాసిందంట, నీట్గా రాసిందంట.
బాగా రాశాను.
ఒక్కటి కూడా ఇట్లా టచ్ కూడా చేయలేదంట మేడం, జస్ట్ టిక్కేసి కరెక్షన్ చేసిందంట.
కన్నడలో ఎన్ని వచ్చినాయి?
అన్నిట్లో 24, 25 వచ్చినాయి,
ఇంగ్లీష్ వన్ ఒక్కటి తక్కువ వచ్చింది.
23 వచ్చింది.
ఇంగ్లీష్ వన్లో
ఏదో ప్రోగ్రెస్ రిపోర్ట్ వీడియో కూడా, ఫోటో కూడా తీసుకున్నా, అది కూడా పంపిస్తలే చూడు.
సరే, బాగా తెచ్చుకున్నాను. నువ్వు ఇటు తెచ్చుకోవాలని నాకు ఆశ.
ఇప్పుడు హ్యాపీనా?
అదే నాకు ఆ మెసేజ్ చేసింది, కంగ్రాచులేషన్స్ సువి అని మెసేజ్ చేసింది. మీరేమో బి గ్రేడ్ అంటున్నారు. సరే పర్సంటేజ్ చూసి చెప్తుందేమో అనుకున్నా నేను. వాయిస్ మెసేజ్ చెప్పు ఆంటీకి, thanks aunty అని.
అందుకే మమ్మీకి ఏమైనా స్వీట్ ఇద్దామని చెప్పేసి మినీ ప్లాన్ చేసింది, ఆ మమ్మీకి స్వీట్ తీసుకెళ్దామని చెప్తే స్వీట్ తీసుకున్నాం.
వాళ్ళ దానికి ఎందుకు ఏడుస్తున్నావు చెప్పాలా నాకు? అమ్మ కాదమ్మా డాడీ అంటున్నాడమ్మా చెప్పాలా? మళ్ళీ ఏడుస్తున్నావు పిచ్చిదానిలాగా.
మళ్ళీ తిట్లన్నీ ఉన్నాయి, మరి అంత ఏడుపు వస్తుంది అంటావా?
మళ్ళీ అంత కష్టపడి చదివించిన ఎట్టుంటది నాకైనా చెప్పండి.
Okay okay, compromise compromise. So అదే అండి, నేను ఏదో ప్లాన్ చేశాను కానీ అది ఏదోలా వెళ్ళింది. మా ఆవిడ చాలా ఎమోషన్, చాలా సీరియస్ కూడా అయ్యింది. అండ్ కొన్నిసార్లు కెమెరా పెట్టడానికి ఆలోచించా, ఎందుకంటే మా ఆవిడ గుర్తుపడుతుందనే భయంతో సరిగా పెట్టలేదు కెమెరాని.
మొత్తానికైతే ఒక రకంగా అయితే ప్రాంక్ అయితే చేసా, వర్కౌట్ అయ్యింది. మీరు కూడా మీ పిల్లల్ని బాగా పట్టించుకోండి, బాగా చదివించండి, వాళ్ళ కేర్ తీసుకోండి. కొంచెం వాళ్ళని వాళ్ళు ఎలా చదువుతున్నారు, ఏం చదువుతున్నారు, అసలు ఎలా ఉంది వాళ్ళ ప్రవర్తన, అవన్నీ చెక్ చేసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా మనం వాళ్ళని మంచి ప్లేస్లో పెట్టే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో మేమైతే అదే ఫాలో చేసామన్నమాట. మేడం దగ్గరికి వెళ్ళినప్పుడల్లా మేము ఎక్కడ వీక్ ఉంది, ఎక్కడ స్ట్రాంగ్ ఉంది, ఎక్కడ డెవలప్ చేసుకోవాలి, ఇవన్నీ మేము కనుక్కునే వాళ్ళం. సో దాన్ని బట్టి మేము ఫోకస్ చేసాం, దానివల్ల ఈ రిజల్ట్స్ అయితే వచ్చాయన్నమాట. Thank you so much for watching. Bye bye.